పరిశుద్ధ వారంలోని నాలుగవ రోజైన ముఖ్యమైన రోజు Maundy Thursday లేదా ఆదేశ గురువారం రోజున మనము ఈరోజు ఉన్నాము. ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అంశాలు పస్కా విందు లేదా ప్రభురాత్రి భోజనము, అదేవిధంగా యేసు శిష్యుల పాదాలు కడగడము, అదేవిధంగా గెత్సెమనే తోటలో యూదా ప్రధాన యాజకులతో కలిసి యేసును అప్పగించడం. Yesayya తన శిష్యులిద్దరికీ, మీరు పట్టణంలోకి వెళ్ళి కుండ మోయుచున్న ఒక మనుషుడు మీకు కనిపిస్తాడు, అతని వెంట వెళ్ళి ఒక మేడగదిని సిద్ధపరచండి పస్కా విందుకని చెప్పాడు. ఆ కాలంలో కుండలు మోయినది కేవలము స్త్రీలే. అయితే కుండ మోయుచున్న ఒక మనుషుడు మీకు ఎదురొస్తాడని yesayya వాళ్ళకి చెప్పాడు. ఆ ఇంటి యజమానుడికి యేసు ఎవరో తెలుసు కాబట్టి వెంటనే మేడగదిని వాళ్ళకి సిద్ధపరిచాడు. ఈ పస్కా విందును యేసు జరిగించినప్పుడు ఆయన తన దీనత్వాన్ని చూపించాడు. తనని తాను తగ్గించుకొని శిష్యుల పాదాలను ఆయన కడిగాడు. అయితే పేతురుకు ఈ దీనత్వము అనేది అర్థం కాలేదు. ఈ చివరి భోజనంలోనే యేసు మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడని వాళ్ళందరికీ చెప్పినప్పుడు వాళ్ళు నేనా ప్రభువా, నేనా ప్రభువా అని వాళ్ళు అడగడం మొదలుపెట్టారు. యూదా కూడా నేనా ప్రభువా అని అన్నప్పుడు యేసు అవును నీవన్నట్టే అని అన్నాడు. అయితే అదేవిధంగా యేసు నీవు చేయుచున్నది త్వరగా చేయి అని కూడా యూదాతో అన్నాడు. పులియని రొట్టెల పండగ యొక్క మొదటి రోజైన ఈ రోజు వాళ్ళు పులియని రొట్టెలు చేదు కూరలను తినడం అనేది ఆచారం. ఎందుకంటే నిర్గమం అంటే ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుండి దేవుడు విడిపించిన దానికి గుర్తుగా పులిసినదేది లేకుండా వాళ్ళు తీసేసి కేవలం పులియని రొట్టెలను, అదేవిధంగా వాళ్ళ దాస్యతానికి గుర్తుగా చేదు కూరలను తినడం జరుగుతుంది. ఈ పులియని రొట్టె అనేది యేసు శరీరం విరవబడినట్టుగా ఆయన విరిచడం జరిగింది. రొట్టెను విరిచి ద్రాక్షరసమును రొట్టెను ఆయన వాళ్ళకిచ్చి తాను తిరిగి వచ్చే వరకు తనని జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయమని మనకి చెప్పాడు. ఆ తరువాత యేసు తన శిష్యులు ఒక కీర్తనను పాడి వాళ్ళు గెత్సెమనే తోటకు వెళ్ళారు. పస్కా రోజున కీర్తనలు నూట పదమూడు నుండి నూట ఎనిమిది వరకు ఉన్న కీర్తనలు పాడడం అనేది ఆచారం. అయితే యేసు తన శిష్యులు ఎప్పుడూ ఈ తోటలోనే కలుస్తారని యూదాకి తెలుసు. యేసు తన శిష్యులకు దూరంగా వెళ్ళి తన చెమట రక్తముగా మారునంతగా దేవునికి మొరపెట్టి, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తీసివేయమని మొరపెట్టాడు. అయితే యేసులోనైనా ఈ సందర్భాన్ని చెమట రక్తముగా మారడాన్ని సైంటిఫిక్ భాషలో హెమటైడ్రోసిస్ అని అంటారు. అంటే ఒక మనిషి విపరీతమైన ఆందోళనలో ఉన్నప్పుడు రక్తం చెమట కలిసిపోవడాన్నే ఈ విధంగా అంటారు. ప్రధాన యాజకులందరూ వచ్చి ఆయనను పట్టుకున్న తరువాత యూదా తన yesayyaని ముద్దు పెట్టుకున్నాడు. పాత నిబంధన కాలంలో ఇది సన్నిహిత్వానికి గుర్తు. పేతురు ఒక శిష్యుడు ఒక సైనికుడి చెవుని నరికివేసిన తర్వాత యేసు దానిని బాగు చేసి పేతురు మీదికి వాళ్ళ కోపం రాకుండా అడ్డుకున్నాడు. లేఖనము నెరవేరినట్లు ఆయన ఇవన్నీ జరగడానికి ఒప్పుకున్నాడు. తన తండ్రి చిత్తాన్ని తృణీకరించడానికి yesayya ఒప్పుకోలేదు. ఆయన శ్రమలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని ప్రభుభోజనంలో పాల్గొందాం. ఆ.